ఆంధ్రప్రదేశ్లో సంచలనంగా మారిన కడప పులివెందుల ZPTC బై ఎలక్షన్ కి సంబంధించి పోలింగ్ స్టేషన్లు మార్చేసి ప్రభుత్వం కుట్ర చేస్తుందని పులివెందుల ZPTC తమ ఖాతాలో వేసుకోవడానికి తెదేపా జనసేన బీజేపీ కూటమి ప్రతి ఒక్క ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఎలక్షన్ కమిషన్ మరియు పోలీస్ వ్యవస్థ కూడా పూర్తిగా వారికి సహకరించే విధంగా ఉండటం బాధాకరమని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి కడప ఎంపీ ys avinash Reddy గారు ప్రెస్ మీట్ విడుదల చేయడం జరిగింది. లేళ్ల అప్పిరెడ్డి గారు మరియు రమేష్ యాదవ్ ఎమ్మెల్సీ గారు వీరిద్దరు కూడా ఏదైతే ఎన్నికల కమిషన్ సెక్రటరీ మూర్తి గారు ఉన్నారో వారికి వినతి పత్రం కూడా సమర్పించారు. ముఖ్యంగా ఏదైతే పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయో నల్లపురెడ్డిపల్లి, నల్లగొండువారిపల్లి, ఎర్రబల్లి ఈ పోలింగ్ స్టేషన్స్ తో వేరే పోలింగ్ స్టేషన్స్ లో మార్చడం వల్ల కనీసం నాలుగు కిలోమీటర్ల ప్రయాణం చేసి మరీ ఓటర్లు అక్కడ దాకా వెళ్లాల్సి వస్తుందని, ఇది సమస్యాత్మకంగా మారుతుందని, అక్కడ అలజడులు సృష్టించి ఓటు చీల్చే విధంగా, ఓటింగ్ శాతాన్ని తగ్గించే విధంగా కూడా కుట్రలు జరుగుతున్నాయని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు, నాయకులు మరియు అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు పేర్కొంటున్నారు. చూడాలి మరి ఏదైతే ontimitta మరియు పులివెందుల ZPTC బై ఎలక్షన్ ఆగస్టు పన్నెండున జరగనుంది. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనేది సర్వత్రా చర్చగా మారింది. అయితే తెదేపా జనసేన కూటమి ప్రభుత్వం మాత్రం పూర్తిగా తమ ప్రతి ఒక్క బలాన్ని ఉపయోగించుకుని వైఎస్ఆర్సీపీని జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే సొంత ఊరు ఉందో, నియోజకవర్గం ఉందో అందులో ఓడించాలనే ప్రయత్నం చేస్తుంది. నేను మాత్రం ఒక రాజకీయ విశ్లేషకుడుగా మరియు ఏదైతే ఎన్నికలు జరుగుతున్నాయో అవి ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలని ఎన్నికల కమిషన్, పోలీస్ వ్యవస్థ అందరూ కూడా కట్టుదిట్టమైన భద్రతలు ఏర్పాట్లు చేసి ప్రజాభీష్టం మేరకు ప్రజలు ఏ విధంగా అయితే ఏ నాయకుడిని కోరుకొని ఎన్నుకోవాలనుకుంటున్నారో ఆ నాయకుడి గెలుపు దిశగా ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలని, ఏదైతే శారీరక దాడులు, కుట్రలు మరియు ఏదైతే సిస్టమ్ ని మిస్యూజ్ చేయాలని చూస్తున్నారో దాన్ని ఖచ్చితంగా గ్రహించి వారిని శిక్షించి ఏదైతే ఎన్నికలు సజావుగా జరిగే విధంగా ఎటువంటి రక్తపాతాలు, ఎటువంటి అలజడులు, ఎటువంటి సమస్యలు లేకుండా చూడాలని చెప్పి నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని మరియు ఎన్నికల కమిషన్ని మరియు కేంద్ర నిఘా సంస్థల్ని కూడా కోరుతున్నాను. మరిన్ని వీడియోలు మరియు అప్డేట్స్ కోసం advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one.